Hi friends, welcome to Nani farms YouTube channel. Friends, ఈ వీడియో వచ్చేసరికి కడప జిల్లా ఐటీఐ సర్కిల్ దగ్గర నుంచి బ్రదర్ జావీద్ గారు మనకి ఈ వీడియోని పంపించడం జరిగిందండి. ఈ వీడియోలో ఎనిమిది పుంజులను అయితే అమ్మకానికి చూపించడం జరుగుతుందన్నమాట. సో తయారీలో ఉన్నటువంటి ఎనిమిది పుంజులను అయితే అమ్మకానికి చూపించడం జరుగుతుంది ఈ వీడియోలో. వీటి యొక్క వివరాలు చూసుకున్నట్లయితే ఇవి టోటల్గా ఎనిమిది పుంజులు అనమాట. డేగలు, నెమలి డేగలు, సేతువాలు, అలాగే కక్కెరలు అనమాట. టోటల్గా ఎనిమిది పుంజులు. వీటి యొక్క సుమారు ఎత్తులు వచ్చేసరికి ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు మధ్యలో వీటి యొక్క ఎత్తులు అనేవి ఉంటాయని చెప్తున్నారండి. ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు మధ్యలో వీటి యొక్క ఎత్తులు అనేవి ఉంటాయని చెప్తున్నారు. అలాగే బరువులు చూసుకున్నట్లయితే మూడు కేజీలన్నర నుంచి నాలుగు కేజీల మధ్యలో వీటి యొక్క బరువులు అనేవి ఉంటాయని చెప్తున్నారు. మూడు కేజీలన్నర నుంచి నాలుగు కేజీల మధ్యలో వీటి యొక్క బరువులు అనేవి ఉంటాయని చెప్తూ ఉన్నారండి. అలాగే వీటి యొక్క వయసులు వచ్చేసరికి పద్నాలుగు నెలల నుంచి పదిహేను నెలల మధ్యలో వీటి యొక్క వయసులు అనేవి ఉంటాయని చెప్తున్నారు. అలాగే కాస్ట్ వచ్చేసరికి ఒక్కొక్కటి ఐదు వేల రూపాయలు చెప్తున్నారండి. ఈచ్ వన్ వచ్చేసరికి ఫైవ్ థౌజండ్ రూపీస్ చెప్తున్నారు. అది కూడా విత్ ట్రాన్స్పోర్టేషన్తో కలిపి ట్రాన్స్పోర్టేషన్తో కలిపి ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ఈచ్ వన్ వచ్చేసరికి ఒక్కొక్కటి ట్రాన్స్పోర్టేషన్తో కలిపి ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. టోటల్గా ఎనిమిది పుంజులు ఉన్నాయి. సో దయచేసి ఈ ఎనిమిది పుంజులు ఎవరికైనా నచ్చినా, కావలసిన ఇంట్రెస్ట్ ఉన్నా సరే బ్రదర్ యొక్క నెంబర్ని అయితే టైట్లో అలాగే డిస్క్రిప్షన్లో ఇస్తానండి. సో దయచేసి నచ్చిన వాళ్ళు, కావాల్సిన వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేసి దగ్గరికి వెళ్ళి క్వాలిటీ చెక్ చేసుకొని తీసుకోండి. అలాగే బ్రదర్ యొక్క అడ్రస్ చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ అండి, కడప జిల్లా, కడప లోకల్ ఐటీఐ సర్కిల్ దగ్గర అనమాట. బ్రదర్ యొక్క పేరు వచ్చేసరికి జావీద్ గారు. అలాగే ట్రాన్స్పోర్టేషన్ కూడా కొన్ని కొన్ని ఏరియాలకైతే ఇస్తానని చెప్తూ ఉన్నారండి. సో దయచేసి ఈ ఎనిమిది పుంజులు ఎవరికైనా నచ్చినా, కావలసిన ఇంట్రెస్ట్ ఉన్నా సరే బ్రదర్ యొక్క నెంబర్తో టైట్లో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. సో దయచేసి నచ్చిన వాళ్ళు, కావాల్సిన వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేసి దగ్గరికి వెళ్ళి క్వాలిటీ చెక్ చేసుకొని రేట్ మాట్లాడుకొని తీసుకోండి.